మీ మీ బిజినెస్ ఏదైనా ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే ఇక్కడ ఇందిరా కాలేజ్ స్కూల్స్ ఆఫ్ నర్సింగ్ అని ఒకటి ఉందండి అక్కడ స్కూల్స్ ఓన్లీ లేడీస్ హాస్టల్ ఉంది వాళ్ళకి లేడీస్ కి నర్సింగ్ ట్రైనింగ్ ఇస్తున్నారు ప్రైవేట్ స్కూల్ స్కూల్ ఆఫ్ నర్సింగ్ దాంట్లో మాకు సాయంత్రం ఈరోజు అక్కడ ఫుడ్ పాయిజనింగ్ అయ్యి అక్కడ ఆసుపత్రిలో చికిత్స విద్యార్థుల వచ్చిందండి అక్కడ ఆల్రెడీ మన ఎలాగో సిఎస్సి ఉంది సిఎస్సి వెళ్ళి అక్కడ అక్కడ అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో నర్సీ వాళ్ళతో మాట్లాడడం జరిగిందండి అసలు ప్రాబ్లం ఏంటి ఎందుకు అయిందంటే కొంతమంది వాటర్ కంటె కంటేషన్ అయిందని చెప్తున్నారు ఒక ఫుడ్ కంటెమిషన్ చెప్తున్నారు కనీసం డిఎంహెచ్ఓ మెడికల్ వాళ్ళు కూడా వచ్చారు హాస్టల్ దగ్గరికి వెళ్ళారు స్కూల్ దగ్గర కూడా వెళ్ళారు అక్కడ ఎవరైతే విద్యార్థులు ప్రజెంట్ ప్రస్తుతం అనుకున్న వాళ్ళందరూ స్టేబుల్గా ఉంది ప్రస్తుతం ఉన్న ఐదుగురు ఆరుగురు ఉదయాన్ని జాయిన్ అయ్యారు దాంట్లో అక్కడ ఉన్న డిఎంహెచ్ఓ వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి వాళ్ళు ఐద్యులు చెప్పిన దాన్ని బట్టి ఒకరు ఉదయాన్ని డిశ్చార్జ్ అయ్యారు రిమైనింగ్ కొంతమంది ట్రీట్మెంట్ తీసుకున్నారు అయితే డిఎంహెచ్ఓ వాళ్ళు ఫుడ్ సేఫ్టీ వాళ్ళు వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు ఎందువల్ల అలాగే అని చెప్పి చేస్తున్నారు ఫర్దర్ ఏ మాకు ఏమైనా కంప్లైంట్స్ వస్తే మాకు దృష్టిలో పెట్టి మేము ఫర్దర్ గా ప్రొసీడ్ అవుతాం మార్నింగ్ ఓపీకి ఇందులో నర్సింగ్ కాలేజ్ వాళ్ళు స్టూడెంట్స్ వచ్చారు మార్నింగ్ డియర్లీ టెన్ మెంబర్స్ దాకా వచ్చారు అందులో ఫైవ్ మెంబర్స్ ఏమో పంపిస్తాం వాళ్ళు స్టేబుల్గా ఉన్నారని మిగతా ఫైవ్ అడ్మిట్ అయ్యారు అందులో స్టూడెంట్ మాత్రం కొంచెం సీరియస్గా ఉందని చెప్పి ఐడీ ఫ్లూయిడ్స్ అన్ని కూడా చాలా ఫాస్ట్గా ఎక్కించి బీపీ కూడా కొంచెం స్టెబిలైజ్ చేసిన తర్వాత బాగానే ఉంది బట్ ఈవినింగ్ శిశోప్ మాత్రం మళ్ళీ బీపీ కొంచెం ఫ్లక్చువేట్ అయ్యి అమ్మాయి కూడా కళ్ళు తిరుగుతున్నాయని చెప్పడంతో మేము కేజీహెచ్కి ప్రిఫర్ చేసాం కేజీహెచ్ అంటే ఐడిహెచ్ హాస్పిటల్ ఉంటుంది అక్కడ ప్రిఫర్ చేసాం అనమాట కాకపోతే వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళేవారని తెలిసింది బెహ్రా హాస్పిటల్కి మిగతా ఫోర్ స్టూడెంట్స్ మాత్రం బాగానే ఉన్నారు దీని కారణం ఏంటంటే నిన్న ఏదో ఇంట్లో ఫేవరెట్ ఫంక్షన్ జరిగిందని చెప్పి అంటున్నారు ఫుడ్ పాయిజనింగ్ అయి ఉండొచ్చు దాంతోపాటు త్రీ డేస్ బ్యాక్ కూడా కొంచెం వాటర్ కూడా కంటామినేట్ అయిందని చెప్పి చెప్పారు అది చికెన్ కూడా ఇప్పుడు బర్డ్ ఫ్లూ ఉంది కాబట్టి దానివల్ల కూడా రావచ్చు అని చెప్పి అందరూ అనుకుంటున్నాము సో వాళ్ళకి అది టెస్టులన్నీ కూడా చేయించాము స్టూడెంట్ ఎగ్జామినేషన్ కూడా ఇప్పుడు కేజీహెచ్ పంపించమని చెప్పి డిఎంహెచ్ఓ సార్ చెప్పారు ఆల్రెడీ డిఎంహెచ్ఓ సార్ డిసీఎం సార్ అందరూ కూడా విజిట్ చేశారు చేసి ఆ హాస్టల్కి కూడా వెళ్ళి అన్నీ కూడా ఒకసారి చెక్ చేశారు ఆ ఇన్ఫెక్షయస్ డిసీజ్ ఏమైనా కాకపోతే కూడా ఇక్కడే ఉంచాయనమాట ఆయన కూడా ఇక్కడే మానిటర్ చేస్తున్నారు ఆ కేసెస్కి